ఆంధ్రప్రదేశ్లో గనక B J P party, Telugu Desam party, Janasena party పొత్తు పెట్టుకుంటే ఫస్ట్ థ్రెట్ ఎవరికి? కాంగ్రెస్కి కాదు కదా, లేకపోతే కమ్యూనిస్టులకు కాదు కదా, గట్టి దెబ్బ ఎవరికి? ఎవ్వరికి కాదు, జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఆయన ఖచ్చితంగా ఈ యొక్క పొత్తు వల్ల దెబ్బ తినే వాళ్ళలో ఫస్ట్ లిస్ట్లో ఉంటారు. మేబీ ఆ లిస్ట్లో ఉండేది ఆయన పేరే కావచ్చు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఆ మ్యాజిక్ ఏదైతే ఉందో, కేంద్రము రాష్ట్రము కలిసి పోటీ చేస్తూ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తే మీకు మంచి జరుగుతుంది అని ప్రజల్ని నమ్మించగలిగి ముందుకు తీసుకువెళ్లారు వాళ్ళిద్దరు, మోడీ కానీ చంద్రబాబు కానీ. మధ్యలో పవన్ కళ్యాణ్ వకాల్తా పుచ్చుకున్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. అది నిజంగా జరిగిందా లేదా వాళ్ళని తర్వాత సంగతి. నా దృష్టిలో అయితే ఏమీ జరగలేదు, జరగదు కూడా. ఇప్పుడు జగన్ మోడీ కలిసి వెళ్ళి ఇట్లాగే చెప్పినా కూడా చేయరు వీళ్ళు, జస్ట్ కబుర్లు చెప్తారు. జనాల్లో కొత్త ఆశలు పుట్టించి ఓట్లు వేయించుకునే ఉద్దేశాలు ఉంటాయి తప్ప ఈ కాంబినేషన్లకి, జగన్ మోడీ కాంబినేషన్ అయినా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మోడీ కాంబినేషన్ అయినా ప్రజల్లో కొత్త ఆశలు పుట్టించి ఓట్లు వేయించుకోవడం తప్ప వీళ్ళు చేయగలిగిందే ఉండదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇంత హడావిడిగా ఈ పొత్తు అనేది ఓకే అవ్వడం, నేరుగా బీజేపీ పార్టీ నుంచి అధికారిక ప్రకటన రావడం, ఫుల్ హ్యాపీగానే ఉన్నారు చాలామంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఇంకొంతమంది రాజకీయాల్లో తమకి పరిస్థితి బాగోదేమో, బీజేపీ కూడా దిగిపోయింది కాబట్టి తమకి సీట్లు పోతాయేమో అని కంగారు పడే ఉత్తరాంధ్ర కానీ కోస్తా కానీ ఈ విజయవాడ కృష్ణా జిల్లా ఈ ప్రాంతంలో ఉన్న చాలామంది సీట్లు కోల్పోయే వాళ్ళు అయితే డెఫినెట్లీ నెగిటివ్గా బాధగా ఉన్నారు. సో ఈ ఇట్లాంటి సిచ్యువేషన్స్ మధ్య జగన్మోహన్ రెడ్డికి మరొక షాక్ తగిలినట్టుగా మనకి స్ట్రాంగ్ సమాచారం వస్తుంది. ఎందుకంటే కొన్ని గంటల క్రితమే ముద్రగడ పద్మనాభం ఇంటికి మిథున్ రెడ్డి వెళ్ళారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ వెళ్ళారు, చంద్ర మేకపాటి వెళ్ళారు, ఇట్లా చాలామంది వెళ్ళి ఆయన కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. అప్పటికి ఈ పొత్తు విషయంలో ఇంకా ఖరారు కాలేదు, కానీ పొత్తు ఇప్పుడు ఖరారైంది. ఈ ఖరారు అయిపోయిన తర్వాత ముద్రగడ పద్మనాభంకి సంబంధించినటువంటి నిర్ణయం ఇంకా వెలువడలేదు. మీరు అబ్జర్వ్ చేయండి, ఒక పక్క ముద్రగడని కలిసి రిక్వెస్ట్ చేసి మీకు మేము బలానా చోట ఎంపీ ఇస్తాం, మీ అబ్బాయి గెలిచిన తర్వాత ఎమ్మెల్సీ ఇస్తాం, లేదా మీకు బలానా చోట ఎమ్మెల్యే ఇస్తాం, గెలిచాక మీ అబ్బాయికి ఎమ్మెల్సీ ఇస్తాం అని ఒక ఆఫర్ని మాత్రమే ఇచ్చారు. దాని మీద ముద్రగడ ఇంకా అఫీషియల్గా చెప్పాల, అంటే చేరే ఆలోచనలో ఉన్నా అన్నారు తప్ప అఫీషియల్గా ఇంకా జాయిన్ అయ్యి జగన్ని కలవల. ఈలోపు ఈ పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది. దాంతో బీజేపీ పార్టీ తరఫున పోటీ చేసే ఆలోచనలో ముద్రగడ ఉన్నారని ఇదివరకే బీజేపీ పార్టీతో ఆయన సోము వీర్రాజు ద్వారా కానీ, కన్నా లక్ష్మీనారాయణకు ఉన్నటువంటి బీజేపీ లింక్స్ ద్వారా కానీ ఇప్పటికే బీజేపీ హైకమాండ్ని గతంలో ఒక నెల రెండు నెలల క్రితం అప్రోచ్ అయ్యి ఉన్నారనే మాట వినిపిస్తుంది. సో ఈ టైంలో ముద్రగడ జగన్కి షాక్ ఇచ్చి హ్యాండ్ ఇచ్చి బీజేపీ పార్టీకి గనక షిఫ్ట్ అయ్యే పరిస్థితులు వస్తే డెఫినెట్లీ పొత్తు కంటే పెద్ద షాకే అవుతుంది ఇది. సో ఏం జరుగుతుందనేది చూడాలి. పొత్తు ఉన్నా పొత్తు కన్ఫర్మ్ అయింది, పొత్తు ఉండబోతోంది. సో ఈ నేపథ్యంలో ఏపీ ప్రజల ఓటు ఎవరికి ఉండబోతుందో మీరు కామెంట్లో చెప్పండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కంపల్సరీ కామెంట్ చేసే వెళ్ళండి. ఎందుకంటే సర్వే సంస్థలు చూస్తున్నాయి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది. కింద రెండు వందల కామెంట్లు ఉంటే నూట యాభై కామెంట్లో ఎవరి పేరు ఉంది అనేది కంపల్సరీ చూస్తాయి సర్వే సంస్థలు. కాబట్టి వీడియో చూసి కామెంట్ చేయండి.